మరి నిరీక్షణ అనేది నిశ్చలముగా స్థిరమునై లంగరు వేయబడినట్టుగా ఉన్నది అనే మాట మనం గమనిస్తున్నాం. లంగరు అంటే మనందరికీ తెలిసినట్టుగా ఓడలు ఉంటాయి కదా, షిప్స్. ఆ షిప్స్ షోర్కి వచ్చినప్పుడు, ఒడ్డుకి వచ్చినప్పుడు వాటిని స్టేబుల్గా స్థిరంగా ఉంచడానికి యాంకర్ అనే ఆ ఇన్స్ట్రుమెంట్ని పెద్ద చైన్ రూపంలో దాన్ని వాటర్లోకి దించి ఆ షిప్ని అక్కడ హోల్డ్ చేయడము జరుగుతుంది. ఆ యాంకర్ ఏం చేస్తుందంటే మట్టి లోపలికి వెళ్ళి కింద ఆ నేలలో స్ట్రాంగ్గా అది హోల్డ్ అవుతుంది. కాబట్టి ఆ షిప్కి స్టెబిలిటీ అనేది ఉంటుంది. అలాగే మన స్పిరిచువల్ లైఫ్లో కూడా గాడ్ మనకి ఆయన యొక్క ఫెయిత్ని యాంకర్ లాగా ఇచ్చారంట. చూడండి, మన స్పిరిచువల్ లైఫ్లో గాడ్ మనకి ఆయన సైడ్ నుంచి ఈ ఆపర్చునిటీని మనకి ఇచ్చారు. అంటే ఆయన వైపు నుంచి మనము స్ట్రాంగ్గా ఉండడానికి ఆయన ఒక యాంకర్ని వేశారు. అయితే మన వైపు నుంచి మనం కూడా దేవునికి అంతే విధంగా బలంగా ఉన్నప్పుడు మనం కూడా దేవునితో, దేవుడు వేసిన ఆ లంగరకు, ఆ యాంకర్కి ఒక తాడుని కట్టిన వారమై ఉన్నాము. అందుకనే ఒకవైపు దేవుడు, ఇంకొక వైపు మనము, టూ సైడ్స్ కూడా రెండు తాళ్ళు మరి బలంగా కట్టబడినప్పుడు మన రిలేషన్షిప్ దేవునిలో స్థిరముగా, నిశ్చలముగా, బలముగా ఉంటుంది. అయితే ఆత్మీయ జీవితంలో దేవునితో మనకున్న సహవాసంలో ప్రతిరోజు కూడా ఆ బంధాన్ని బలపరుచుకోవాలండి. ఎందుకంటే మూడో వ్యక్తిగా లోకము, అపవాది ఉంటాయి ఎప్పుడూ కూడా. అందుకని మూడో వ్యక్తిగా ఈ లోకము, అపవాది ఎప్పుడో మన యొక్క జీవితాన్ని, దేవునితో ఉన్న సహవాసాన్ని పాడు చేయడానికి, నాశనం చేయడానికి ఆలోచిస్తూ ఉంటారు. అందుకని అపవాది, లోకము వేసేటువంటి ఆ ప్రతి ఒక్క ఆలోచనకి, ఏదైతే మనల్ని దేవుడి నుంచి దూరం చేయాలి అన్న ఆలోచనని కలిగిస్తున్నాయో వాటిని మనము స్థిరమైనటువంటి భక్తితో జయించాలి. అందుకనే సెయింట్ అగస్టిన్ అనే భక్తులు ఏమన్నారంటే, మన ఆత్మీయ జీవితంలో ప్రేయర్ అలాగే దేవుని వాక్యము రెండు కళ్ళు వలె మనకున్నాయంట. అందుకనే ఈ వరల్డ్లో మన యొక్క విజన్ క్లియర్గా ఉంది. కాబట్టి మనం గాడ్లో స్ట్రాంగ్గా ఉండాలి, ఆయనలో అంటకట్టబడాలి అంటే ప్రతిరోజు దేవుని వాక్యములో, ఆయన ప్రార్థనలో మనల్ని మనము బలపరుచుకోవాలి. ఎందుకంటే థర్డ్ పర్సన్ అయిన ఈ యొక్క లోకము, అపవాది ఏం చేస్తారంటే మనకి దేవునికి మధ్య ఉన్న ఆ సంబంధాన్ని లూజ్ చేయడానికి, విరగ్గొట్టడానికి ఎంతగానో ప్రయత్నం చేస్తారు. కొంచెం కొంచెంగా లూజ్ చేసి కూడా విరగ్గొట్టే ప్రయత్నము చేస్తారు. అయితే ఎలాగైనప్పటికీ మనము దేవునితో సంబంధం కలిగి ఉండకూడదు అనే ఉద్దేశము ఉంది కదా. అది లూజ్గా నెమ్మదిగా విడగొట్టడం కానీ ఒకేసారి నాశనం చేయడం కానీ జరగచ్చు. అయితే ఎవరైతే దేవునితో వారి సహవాసాన్ని బలపరుచుకుంటారో వారి లైఫ్లో ఆ బంధం గట్టిగా ఉంటుంది. అందుకనే మనము ప్రతిరోజు ప్రభా ప్రార్థనలో నేను నీకు మొరపెట్టుచున్నాను, మీ యొక్క ఆలోచన శక్తి నాకు దయచేయండి, మీ ఆత్మీయ రక్షణ నాకు దయచేయండి అని మనం అడిగినప్పుడు దేవుడు మనకు గొప్ప సహాయం చేస్తారు. అందుకని కీర్తన నూట ఇరవై ఐదు అధ్యాయం మొదటి వచనంలో యెహోవాను నమ్మికించేవారు కదలక నిత్యం నిలిచి సీయోను కొండవలే ఉంటారంటండి. కాబట్టి కదలక నిత్యం అంటే the immovable, stable and remain strong in the Lord. కాబట్టి ఆ రీతిగా మనము ఆయన వాక్యాన్ని చదివినప్పుడు దేవుడు మనతో మాట్లాడతారు. మనము ఏ రీతిగా లోకంలో ఉండాలి, లోకంలో అపవాదిని ఎలా జయించాలి అనే శక్తిని దేవుడు మనకి ఇస్తారండి. చాలా కాలం క్రితము మనము చూసినట్లయితే మన ఇండియాకు వచ్చిన దేవుని యొక్క సేవకులు ఆయన విలియం కేరీ గారి జీవితంలో మనం చూస్తే ఆయన దేవుని కొరకు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తున్నారు. ఆయన దేవుని కోసం బలంగా నిలబడుతున్నారు. అయితే ఆ సమయంలో తాను దేవుని యొక్క సేవ చేస్తున్నప్పుడు తనకి వ్యతిరేకంగా చాలామంది ఆయన చేసే ట్రాన్స్లేషన్ వర్క్ని అడ్డుకోవడానికి ఎంతగానో ప్రయత్నం చేశారు. ఆయన ట్రాన్స్లేట్ చేసిన వర్క్స్ అన్నిటినీ కూడా మరి స్టీల్ చేసి దొంగిలించి వేరే చోటను దాయడం కూడా చేసేవారంట. అలాగే ఎన్నో కష్టాలు ఆయన పొందుకున్నారు. కానీ విశ్వాసంలో ఎప్పుడూ కూడా ఆయన దేవుని నుండి తొలగిపోలేదు. అందుకనే దేవుని కృప ఆయనకి ఎప్పుడూ తోడుగా ఉంది. ఆయన గొప్ప విజయాన్ని సాధించారు. అందుకనే మనము కూడా మన లైఫ్లో లంగరు వేయబడిన జీవితము, the anchor which is remaining strong and stable in the Lord, అటువంటి జీవితాన్ని మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు మనకి గొప్ప రక్షణగా ఉంటారు. ఆమేన్.